సిరి సంపదల్ని అందించే తల్లి లక్ష్మీదేవి. ఆమె ఇష్టానికి వ్యతిరేకంగా ప్రవర్తించకుండా ఉంటే ఆ తల్లి కరుణించి మన ఇంట ధనరాశుల్ని కురిపిస్తుంది. ధనానికి అధిదేవతైన ఆ Lakshmi ని కొన్ని రూపాల్లో పూజిస్తూ ఉంటారు. అలాంటి వాటిలో లక్ష్మీ గవ్వలు కూడా ఉన్నాయి. మహాలక్ష్మి స్వరూపంగా అందరూ భావించే ఈ లక్ష్మీ గవ్వలు ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో సిరి సంపదలు తాండవిస్తాయని, అదృష్ట దేవత వారి ఇంటి తలుపు తడుతుందని పండితులు చెప్తున్నారు. ఆ విశేషాలు తెలుసుకుందాం. పూర్వం క్షీరసాగర మథనం సమయంలో సముద్రం నుండి శ్రీ మహాలక్ష్మీదేవి గవ్వలు, శంఖం, అమృతం, హాలాహలం ఉద్భవించాయి. అందుకే గవ్వలను లక్ష్మీదేవి సోదరిగానూ, శంఖును సోదరుడిగానూ పేర్కొంటారు. అందుకే గవ్వలు లక్ష్మీదేవి ప్రతిరూపంగా భావించి పూజిస్తూ ఉంటారు. ఈ కారణంగా గవ్వలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి ఉంటుందని విశ్వసిస్తారు. గవ్వలు దృష్టి దోషాన్ని నివారిస్తాయని, ధనాకర్షణ శక్తిని కలిగి ఉంటాయని అంటూ ఉంటారు. అందువల్లనే గవ్వలను ధనాన్ని ఉంచే చోట పూజా మందిరాల్లోనూ ఉంచుతారు. ఇక దృష్టిదోష నివారణకు గవ్వలను నూతన గృహాలకు, వాహనాలకు కడుతూ ఉంటారు. పూర్వం నాణాలకు బదులుగా గవ్వలు చలామణిలో ఉండేవి. ఇప్పటికూడా డబ్బులేని సమయంలో చిల్లిగవ్వ లేదని అంటూ ఉంటాం. మరి ఇంతటి విశిష్టత కలిగిన లక్ష్మీ గవ్వల ప్రత్యేకత మరియు ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. గవ్వలు వివిధ రంగుల్లో, వివిధ ఆకారాల్లో లభిస్తాయి. వాటిలో పసుపు రంగులో మెరిసే గవ్వలను లక్ష్మీ గవ్వలుగా భావించి పూజిస్తారు. గవ్వలు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. మందిరంలో లక్ష్మీదేవి విగ్రహం లేదా పటంతో పాటు శంఖు, గవ్వలను కూడా పీఠంపై పెట్టి ప్రార్థించడం ఆచారంగా వస్తోంది. ఈ విధంగా పూజించేవారికి సిరి సంపదలతో పాటు సుఖశాంతులు కలుగుతాయి. లక్ష్మీ గవ్వలను పూజించి డబ్బులు దాచే దగ్గర బీరువాల్లో, అరల్లోనూ పెట్టినట్లయితే లక్ష్మీదేవి కటాక్షం తప్పక ఉంటుంది. లక్ష్మీ గవ్వలు ఉన్న ఇంట్లో సిరి సంపదలు, ధనధాన్యాలు వృద్ధి చెందుతాయి. గవ్వల గలగలలు వినడం వలన లక్ష్మీదేవి తనంతట తానుగా ఆ ఇంట్లోకి నడిచి వస్తుందని నమ్ముతారు. శివుడి జటాజూటంలో, నందీశ్వరుడి మెడలో కూడా గవ్వలుంటాయి. కొన్ని ప్రాంతాల్లో గవ్వలాడుతూ లక్ష్మీదేవిని ఆహ్వానించే ఆచారం కూడా ఉంది. వాహనాలకు నల్లని తాడుతో గవ్వలను కడితే దృష్టిదోషం ఉండదు. భవన నిర్మాణ సమయంలో ఏదో ఓ ప్రదేశంలో గవ్వలు కట్టాలి. కొత్త ఇంట్లోకి గృహప్రవేశం చేసే సమయంలో గుడ్డలో గవ్వలు పెట్టి గుమ్మానికి తప్పనిసరిగా కట్టాలి. ఇలా చేయడంలోని అంతరార్థం ఏంటంటే లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానం పలకడం. పసుపు రంగు వస్త్రంలో గవ్వలు పెట్టి పూజామందిరంలో ఉంచి లలితా సహస్రనామాలతో కుంకుమార్చన చేయడం వలన ధనాకర్షణ కలుగుతుంది. డబ్బులు పెట్టే ప్రదేశంలో గవ్వలు డబ్బుకు తాకేలా ఉంచడం వలన రోజురోజుకీ ధనాభివృద్ధి ఉంటుంది.
వివాహం ఆలస్యమవుతున్నవారు గవ్వలను దగ్గర పెట్టుకోవడం వలన వివాహ ప్రయత్నాలు శీఘ్రంగా జరుగుతాయి. వివాహ సమయంలో వధూవరుల చేతికి గవ్వలు కడితే నరదృష్టి ఉండదు, కాపురం సజావుగా సాగుతుంది. వశీకరణ మంత్రం పఠించే సమయంలో గవ్వలను చేతుల్లో ఉంచుకోవడం అత్యంత శ్రేష్టం. ఎప్పుడూ గవ్వల గలగలలు ఉన్నచోట శ్రీ మహాలక్ష్మీదేవి ఉంటుందనడంలో ఎటువంటి సందేహమూ లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.